తెలంగాణలో హైదరాబాద్ తర్వాత పెద్ద సిటీ అంటే వరంగలే. ఈ కొసకెంచి ఆ కొస దాకా వరంగల్, హనుమకొండ, కాజీపేట మూడు కలిపితే మస్తు పెద్దగా ఉంటది. బంగ్లాలు ఎక్కువనే, పబ్లిక్ ఎక్కువనే, రోడ్లు ఎక్కువనే, నాలాలు ఎక్కువనే, వరదలు ఎక్కువనే, తిప్పలు కూడా ఎక్కువనే. డెవలప్మెంట్ గురించి మళ్ళీ చెప్పుకుంటే మాయగాన్ని ఇప్పుడు ఎట్లుందో చూడుండ్రి జరా.
చెర్ల బంగ్లాలు కట్టినట్టే అనిపిస్తున్నదిలే. వరంగల్లో వరద గిట్ల వారింది మరి. రెండు రోజుల కాంచెల్లి ఆనలు సంపుడు చంపుతుండే వరకు అంటర్ రోడ్ల గిట్లున్నది. ఇంట్లోకెళ్ళి కాలు బయట పెడితే కాలువల పెట్టినట్టే, ముఖాలు దిగబడేంత లోతు. మొగుల మీదకెళ్ళి చూస్తేనే గిట్లున్నదంటే ఇక ఇండ్ల పరిస్థితి ఇంకెట్లున్నదో. అర్జెంట్ పనులు ఉంటే తప్ప బయటికి రావద్దని సాటింపేస్తున్నారు ఆఫీసర్లు. అట్లాని మొత్తం ఇంట్లోనే ఉంటే నడవదు కాబట్టి కార్లు, బండ్లు, బస్సులు, ఆటోలు చిన్నగా పోతున్నాయి. ఈదుకుంటా పోయినట్టే ఉన్నది కదా. ఈ గిట్టు చూడండి, ఆరు నెలల కిందట చిన్న మడుగు లేకున్న భద్రకాళి చెరువు ఇప్పుడు అలుగు పోస్తున్నది. పూడిక తీస్తానికి నీళ్ళన్నీ కిందికిడిస్తే ఈ ఆనలకు మత్తడి దుంకుతుంది. పరిస్థితి ఎట్లున్నది ఎప్పటికప్పుడు అరుచుకుంటున్నారు ఆఫీసర్లు, పోలీసులు.
అవసరమైతే మేము షెల్టర్ కూడా మేము ఏర్పాటు చేసినాం. భారీ వర్షాలు ఉంటే మాత్రం వాళ్ళ అందరినీ అక్కడికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది.
నయీం నగర్ పెద్దమోరి కాడ బ్రిడ్జ్ కట్టి నాలాలు ఎడల్పు చేసుట్లా హన్మకొండలో జరంత తిప్పలు తప్పినట్టే గాని కడమ ఏరియాలలో ఎప్పటి లెక్కనే ఉంది. S R Nagar, Sai Ganesh colony, Maisaiah Nagar, N T R Nagar, Lakshminagar, Shivanagar, Chintal, Gokul Nagar, Srinivasa colony, S B H colony, Gopalapur, Vijayanagar colony, Bapuji Nagar రా మస్తు తిప్పలుంది. ఇండ్లకు నూక్కొచ్చే వరకు కొందరు కొండక తినుడు కూడా కష్టమే ఉంది. బొచ్చడి ఇండ్లు కాల్ చేపిచ్చి ఇంకో తావుకు తీసుకుపోయి తిండి తిప్పలు ఆఫీసర్లే చూసుకుంటున్నారు.
ప్రతి సంవత్సరం ఇదే భాగోతం అవుతా. మేము చేసిన కష్టార్జితం కూడా మళ్ళీ పోతాం సార్. ఉప్పు, పప్పు, మిరపకాయలు, చింతపండు మళ్ళీ తెల్లారితే పోయి తిందామన్నా కూడా మాకు దొరుకుతలేదు.
చాలా కష్టపడతాను. ఇరవై ఐదు ఏళ్ళు, ఇరవై ఆరు ఏళ్ళు, ఇరవై ఏడు సంవత్సరాలు నేను తెచ్చిన సార్. ఆ నీళ్లు మాత్రం పోయేటట్టు చేసేది ఉంటే ఇంత ఇబ్బంది మాకుండదు.
శ్మశానంలోకి వెళ్ళి మేము ఆ నీళ్ళకి వచ్చినాం నిన్న నైట్. అట్లా మాకు ఏదన్నా సాయం చేయండి, మోరీలు కట్టియండి.
ఎందుకైనా మంచిదని ఈ స్కూళ్ళు కాలేజీలకు రెండు వద్దులు తాతీళ్ళు ఇచ్చేండ్రు. రెండు రోజులు ఆనకే గిట్లున్నదంటే ఇంకో మూడు రోజులు పెద్ద ఆనలు అనవాట్టారు. అప్పుడు వరంగల్లో ఇంకెంత వరద వాడుతుందో ఏమో, జర పైలం ఉండుండ్రి.